ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడంటారు కదా, కానీ మా ఆయన పట్టేస్తారండి. ఏంటక్కా నువ్వు మీ ఇంట్లోనే దొంగతనం చేస్తావా అని అంటారేమో. ఈ దొంగతనాలు చేయడము మా ఇంట వంట అలవాటు లేదండి. కనీసం నేను స్కూల్ టైంలో బల్పం కూడా దొంగతనం చేసిన దాఖలాలు లేవండి. అయినా ఈ సోదంతా మీకెందుకు లేండి, పాయింట్కి వచ్చేస్తాను. ఇంట్లో ఏ వంట చేసినా కొద్దిగా చేద్దాము అనుకుంటాను. అదేంటోనండి, నా చెయ్యే పెద్ద చెయ్యి ఏమో తెలియదు కానీ కొద్దిగా వంట చేయడం నాకు అసలే రాదు. ఎక్కువ వంటలు చేసినప్పుడల్లా ఇంట్లో వాళ్ళందరూ తిని మిగిలిపోయింది ఏం చేస్తాను, ముసరి నీళ్ళలోకి కలిపేస్తాను మా ఆయనకి తెలియకుండా. నేను ఇలా పడేసినప్పుడల్లా మా ఆయన ఎలా కనిపెడతాడో తెలీదు కానీ అరగదీసిన క్యాసెట్ అరగంట సేపు వాయించినట్లు ఒకటే తిట్టేంటక్కో మీ ఆయన అహనా పెళ్ళంట సినిమాలో కోటాగారిలాగా కోడిని చూసే బాపత అని అనుకుంటే పప్పులో కాలేసినట్టేనండి. సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమాలో ప్రకాష్ రాజ్ గారు లాంటి వారండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటాడు. నేను ఎక్కువ వంట చేయడం ప్రాబ్లం కాదు మా ఆయనకు. ఆ మిగిలిన అన్నాన్ని పడేయకుండా ఏ కుక్కలకో పిల్లిలకో లేని వాళ్ళకో పెట్టచ్చు కదా అని మా ఆయన అంటూ ఉంటారు. ఆ పిల్లులకు కుక్కలకు సపరేట్ చేయిస్తారులేండి మా ఆయన, అది వేరే విషయం. గాని ఇంట్లో మన కోసం వండుకున్న అన్నాన్నైనా మిగిలిపోతే సరే ఎవరికైనా లేని వారికి పెట్టచ్చు కదా అని మా ఆయన ప్రాబ్లం అండి. మా ఆయన చెప్పింది నిజమేలేండి, ఎందుకు పడేయాలి, పడేయకుండా ఏదో కుక్కలకో నక్కలకో లేని వారికో పెడితే వాళ్ళ కడుపైనా నిండుతుంది కదా. ఏదో అప్పుడప్పుడు మర్చిపోయే ఫ్లోలో ఇలా పడేస్తూ ఉంటాను, పడేయకుండా ఇలా పెట్టడమే మంచిది కదండి. ఇంతకీ మా ఇంట్లో లాగే ఇంటి దొంగను పట్టే భర్తలు మీ ఇంట్లోనూ ఉన్నారా? ఉంటే కమెంట్ చేసేయండి.